ఈరోజు పెద్దకొత్తపల్లి సొసైటీలో రైతులకు యూరియా అందక ఇబ్బంది పడుతుంటే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి సంబంధిత అధికారులను మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సరిపోయినంత యూరియా ఉన్నప్పటికీ ఇచ్చే విషయంలో జరుగుతున్న ఇబ్బంది, కొద్దిమందికి ఎక్కువ వేయడము కారణంగా మిగతా రైతులకు సరిగా యూరియా అందడం లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రతి రైతుకు అవసరం ఉన్నప్పుడు యూరియా అందించే బాధ్యత ప్రభుత్వం అనేది ఇక్కడ ఉండే అధికారులది. ఏఈఓ ఉన్నారు, ఏఓ ఉన్నారు, సొసైటీలు ఉన్నాయి, ఆగ్రో సెంటర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతున్న కేంద్రాలు. వీటన్నిటి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ వస్తుంది, సరైన యూరియా వస్తుంది. పంపిణీలో జరుగుతున్న పొరపాటు కారణంగా ఈరోజు రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఏ రైతుకు ఇబ్బంది జరగకుండా చూడాలని ఇక్కడ ఉండే ఏఈఓ గారిని, సిఇఓ గారిని, ఈ మండల ఏఓ గారిని అందరినీ కోరడం జరిగింది. ఈ రోజు అత్యవసరం ఉన్న వాళ్లకు అరేంజ్ చేస్తాము, రేపు కూడా పూర్తిగా అందరికి ఇస్తామని చెప్పడంతో ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నాం. మేము భారతీయ జనతా పార్టీ నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నది ఏంటంటే, రైతులను ఇక్కడ ఇబ్బంది పడు పడుతుంటే మీరు ప్రశాంతంగా ఉండొద్దు. రైతులేం ప్రతిసారి సొసైటీలకు కానీ రైతు సెంటర్లకు కానీ వ్యవసాయ మార్కెట్ ఏఈఓ గారికి ఏఓ గారికి రారు, అవసరం ఉన్నప్పుడే వస్తారు. కాబట్టి వాళ్ళ సమస్యలు తీర్చాలి, ఎక్కువ టైం అయినా పని చేసి వాళ్లకు సరైన విధంగా సేవ చేయాలని భారతీయ జనతా పార్టీ కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.